చేతులు శుభ్రంగా కడుక్కుని ఆహార పదార్థాలు తీసుకోవాలని, నులిపురుగుల నివారణతోనే సంపూర్ణ ఆరోగ్యమని MAHABUBNAGAR జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అన్నారు. జాతీయ నులిపురుగుల దినోత్సవం పురస్కరించుకొని MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని గాంధీ రోడ్ ప్రభుత్వ పాఠశాలలో నులిపురుగుల మాత్రలు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఒక సంవత్సరం పిల్లలు మొదలుకొని పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలందరికీ తప్పనిసరిగా ఆల్బెండజోల్ మాత్రలు ఇవ్వాలన్నారు. ఈ మాత్రలతో పిల్లల్లో నులిపురుగుల సమస్య, రక్తహీనత, బుద్ధిమాంద్యం, చదువుల పట్ల ఏకాగ్రత పెంపొందుతుందన్నారు. జిల్లాలో ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన పిల్లలు రెండు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు మంది ఉన్నారని, వారందరికీ మాత్రలు వేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
ఈరోజు మనకి నేషనల్ డీవార్మింగ్ డే, అంటే జాతీయ నులిపురుగుల నిర్మూలన దినాన్ని మనం జిల్లాలో పాటిస్తున్నాము. ఈ రోజుతో మొదలయ్యి అది పద్దెనిమిదో తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. ఈరోజు మొత్తం జిల్లాలో అన్ని government schools, private schools, aided schools, anganwadi centres, junior colleges ఇట్లాగా అన్ని ఇన్స్టిట్యూషన్స్ కలిపి వన్ టు నైన్టీన్ ఏజ్ గ్రూప్లో ఉన్న పిల్లలకి ఈ ఆల్బెండజోల్ మాత్రలు అనేది మనం ఇస్తున్నాము. మొత్తం మన జిల్లాలో రెండు లక్షల యాభై నాలుగు వేల మంది పిల్లల్ని ఈ కార్యక్రమంలో మనం కవర్ చేయబోతున్నాము. దీంట్లో ముఖ్యంగా ఈ నులిపురుగుల వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయనేది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా పిల్లల్లో దీనివల్ల ఆకలి ఉండకపోవడం, తర్వాత వారికి ఎనర్జీ ఉండకపోవడం, రకరకాల ఆరోగ్య సమస్యలకి దారితీయడం అన్నీ, అది అదేవిధంగా ముఖ్యంగా రక్తహీనత, మాల్ న్యూట్రిషన్, వీటన్నిటికీ కూడా ఈ నులి పురుగులు కారణమవుతాయి. కాబట్టి ప్రభుత్వం ప్రతి సంవత్సరం రెండు సార్లు ఈ జాతీయ దినోత్సవాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఫిబ్రవరిలో ఒకసారి, అదేవిధంగా ఆగస్టులో ఒకసారి. దీని ద్వారా ఈరోజు మొత్తం పిల్లలందరినీ కవర్ చేస్తాము. ఒకవేళ ఎవరైనా ఈరోజు స్కూల్స్కి, కాలేజెస్కి రాకుండా కానీ, లేకపోతే ఎవరైనా సిక్ చిల్డ్రన్ ఉన్నా కానీ ఈరోజు వాళ్ళకి వేయకుండా పద్దెనిమిదో తారీఖు లోపల వాళ్ళు వచ్చినప్పుడు వేస్తాము. ఎయిటీన్త్న మాపప్ డే అనేది ఉంటుంది. ఆ రోజు ఇంకెవరైనా మిగిలిపోయి ఉంటే కూడా ఆ రోజు అందరినీ కవర్ చేయడం జరుగుతుంది.